సచివాలయ ఉద్యోగులు తమ ఆత్మగౌరవం కాపాడుకునేందుకు కొన్ని డిమాండ్లు అయితే తెర మీదకు తీసుకొచ్చారు. కానీ ఆ డిమాండ్లను పరిష్కరించే విషయంలో ఇంకా ప్రభుత్వం ముందుకు రావట్లేదు. వాళ్ళ డిమాండ్లు ఏంటో చూద్దాం. పని వేళలు పాటించకుండా వీడియో కాన్ఫరెన్స్లు నిర్వహిస్తున్నారట, అది తగదు అంటున్నారు. అదొక డిమాండ్. సెలవులు, పండుగలు, ఆదివారాల్లో విధుల నుంచి విముక్తి కల్పించాలి. వీళ్ళకి ఈ మధ్యకాలంలో Chandrababu నాయుడు గారి ప్రభుత్వం వచ్చాక ఒక ఆదివారం లేదు, ఒక పండగ సెలవు లేదు, ఒక హాలిడే లేదు, ఏం లేదు. ఇంతకుముందు Jagan హయాంలో అన్నీ ఉండేవి చక్కగా, ఆదివారాలు ఉండే. అప్పుడే మాకు పనితీరు భారం అయిపోతుంది, పని భారం పెరిగిపోతుంది సచివాలయాలతో, ఈ Jagan దిగిపోతే కానీ మాకు బాగుపడతా అనుకొని చెప్పి ఆ వాలంటీర్ వ్యవస్థ వీళ్ళిద్దరే కలిసి మొత్తం మీద ఆయన దించేశారు పాపం. ఇప్పుడు కనీసం సెలవులు లేవు, పండగలు లేవు, పబ్బాలు లేవు, ఏమీ లేవు. అలాగని ఆఫీసులో కూర్చొని పనులు చేసుకుంటున్నారంటే సర్వేల పేరుతో వీధి మీద తిరగాల్సి వస్తుంది. ఇది ఓకే, ఇది చేజేతులా చేసుకున్నారని నేను అనను, కానీ ఇక్కడ వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ ఆవేదన ఏంటనేది ఇక్కడ అర్థమవుతుంది. అలాగే ఇంటింటి సర్వేలు, ఇతర పనుల నుంచి విముక్తి కల్పించాలి. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల్ని మాతృశాఖలకు అప్పగించాలి. వీళ్ళ డిమాండ్లు. సచివాలయ ఉద్యోగులకు నోషనల్ ఇంక్రిమెంట్ మంజూరు చేయాలి. సచివాలయాల ఉద్యోగుల క్యాడర్ను జూనియర్ అసిస్టెంట్ క్యాడర్కి మార్పు చేయాలి. ఇక్కడ ఇందులోనూ కూడా పెద్ద భారీ డిమాండ్లు అయితే పాపం వీళ్ళు పెట్టల. ఇంతకుముందు అంగన్వాడీలు డిమాండ్లు, వాళ్ళు ఏకంగా జీతాలు పెంచాలని రోడ్డు ఎక్కారు, అప్పుడు నిరసనలు చేశారు. అలాగే ఆశా కార్మికులు, ఇక్కడ వీళ్ళు ఎవరో కూడా ఏదో వీళ్ళు నోషనల్ ఇంక్రిమెంట్ మంజూరు చేయాలి, ఉద్యోగుల క్యాడర్ని జూనియర్ అసిస్టెంట్ క్యాడర్కి మార్పు చేయాలి, ఇవే ఉన్నాయి కొంచెం మేజర్ డిమాండ్లు తప్ప మిగిలిన అన్ని సామరస్యంగానే ఉన్నాయి. వాళ్ళు మా పని ఒత్తిడి పెరిగిపోతుంది తగ్గించండి బాబు అంటే వీళ్ళు ఎక్కడా కూడా ఉద్యోగాలు వదిలేయడానికి, ఉద్యోగాలను వదులుకోవడానికి అయితే సిద్ధపడట్ల. కాకపోతే వీళ్ళ పని చెయ్యలేక, అలాగే ఉద్యోగాన్ని వదులుకోలేక తర్జన భర్జన అయిపోయి అంతర్మదనంగా వాళ్ళు లోపల చాలా చిత్రహింసలు అనుభవించి దయచేసి మాకు విముక్తి ప్రసాదించండి అని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. అది వీళ్ళ డిమాండ్లు చూస్తే అర్థమవుతోంది.